Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం pushpa 2 చేస్తోన్న విషయం తెలిసిందే. సుకుమార్ తెరకెక్కిస్తోన్న pushpa 2 శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఆగస్టు 15న రావాల్సిన pushpa 2 డిసెంబర్ 6కు వాయిదా పడింది. అయితే బన్నీ నెక్స్ట్ గురించి ఆ మధ్య కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో ఫిక్స్ అంటూ ప్రచారం జరిగింది. దాదాపు కన్ఫర్మ్ అయింది. ఇక అఫీషియల్గా అనౌన్స్ చేయడమే ఆలస్యం అనుకున్నారు. అయితే ఏమైందో ఏమో కానీ బన్నీ అట్లీ కాంబో క్యాన్సిల్ అయిందని తెలిసింది. దీనికి కారణం 100 కోట్ల రెమ్యూనరేషన్ అట్లీ అడిగాడని, అందుకనే ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందని ప్రచారం జరిగింది. కానీ అట్లీ మల్టీ స్టారర్ స్టోరీ చెప్పడం బన్నీకి నచ్చకపోవడం వల్లనే క్యాన్సిల్ అయిందని సమాచారం. మరి బన్నీ నెక్స్ట్ ఎవరితో అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ అని వార్తలు వచ్చాయి. కానీ తాజా సమాచారం ప్రకారం కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ బన్నీకి కథ చెప్పాడట. ఈ స్టోరీ లైన్ కొత్తగా ఉండటం బన్నీకి వెంటనే నచ్చడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసింది. నెల్సన్ దిలీప్ కుమార్ జైలర్ 2 కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత బన్నీతో సినిమాను స్టార్ట్ చేస్తాడని టాక్ వినిపిస్తోంది. జైలర్ సినిమాతో సూపర్ స్టార్ రజనీకాంత్కు బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించాడు. అప్పటి నుంచి నెల్సన్ పేరు కోలీవుడ్, tollywood లో వినిపిస్తోంది. ఇప్పుడు బన్నీతో Movie ఫిక్స్ అయిందని తెలియడం హాట్ టాపిక్ అయింది. బన్నీ సాధ్యమైనంత త్వరగా కొత్త సినిమాను స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాడట. అక్టోబర్కు pushpa 2 షూటింగ్ కంప్లీట్ చేయాలనేది టార్గెట్ అని తెలిసింది. ఈలోపు బన్నీ నెక్స్ట్ Movie గురించి క్లారిటీ వస్తుందని సినీ జనాలు అంటున్నారు. బన్నీకి చెప్పిన స్టోరీ లైన్ను ఫుల్ స్క్రిప్ట్గా మార్చే పనిలో ఉన్నాడట నెల్సన్. ఈ స్టోరీతో పాటు మరో డైరెక్టర్ చెప్పిన కథ కూడా బన్నీ విన్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలం బన్నీ నెక్స్ట్ ఏంటి అనేది సస్పెన్స్గా మారింది. మరి త్వరలో క్లారిటీ వస్తుందేమో చూడాలి.